సో పారతంత్ర్యం ఉన్నంత వరకు ఈశ్వరుడంటే భయం కలుగుతుంది. ఎప్పుడు నువ్వు నేను వేరు వీడు వేరనే ద్వైతం అంటాం దాన్ని, ఇద్దరుగా అనుకున్నప్పుడు వీడు కనుక వస్తేనే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే వీడు దుర్మార్గుడు ఏం చేస్తాడో అని. నిజానికి వాడు ఏం చేయకపోవచ్చు, కానీ ఒక భయం నా మనసులో ఏర్పడిపోయింది. సో వాడిని చూస్తేనే ఒక విధమైనటువంటి వెగటు, తర్వాత చిరాకు, జుగుప్స, లేకపోతే భయం ఏర్పడుతుంటాయి. సో భగవంతుడు నాకన్నా అన్యంగా ఉన్నాడు అనుకున్నంత వరకు భగవంతుని చూసి భయపడుతూ ఉంటాము, అమ్మో ఇది భగవంతుడికి తెలిస్తే నాకేం శిక్ష పడుతుందో అని. అసలు నేనే భగవంతుణ్ణి, నేనే ఆత్మస్వరూపాన్ని, నాకన్నా భగవంతుడు అనేవాడు భిన్నంగా లేడు అని నువ్వు ఉన్నప్పుడు నీకు భయం ఏమైనా ఉంటుందా? దాన్ని అభయం అంటారు. సో ఏకత్వంలో అభయం ఉంది, భిన్నత్వంలో భయం ఉంది. లేకపోతే ఇంతమంది దేవతలు మనం కొలవడం దేనికిరా? ఆత్మ ఒకటే అయితే. అంటే మనం ఆ ఏకత్వం తెలుసుకోలేదు కాబట్టి రకరకాలు, ఏమండి పెళ్ళి అవ్వలేదండి, కుజుడికి పూజలు చేయించండి, రాహుకేతువులకు పూజ చేయించండి అని చెప్తాం. సో అదేదో సరిగా లేదండి, వినాయకుడికి యజ్ఞం చేయించండి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనకి బన్నా భగవంతుడు భిన్నంగా ఉన్నాడని మనం అనుకోవటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇవి దాటడం కోసం మనకేవో మార్గాలు చెప్పబడుతున్నాయి. నిజానికి ఉన్నదంతా ఒకటే. నేను వేరే ఎందుకు భిన్నంగా ఎందుకు ఆలోచించాలా? నేను పరమాత్మ కన్నా ఏ విధంగానూ భిన్నం కాదు. పరమాత్మ నాలో ఉన్నాడు, నేను పరమాత్మ స్వరూపాన్ని. నేను ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నిశ్చలంగా కూర్చో నువ్వు, నీకేమైనా జరిగితే నేను చూస్తాను అంటే ఆ ధైర్యం అన్నింటిలోనూ ఉండాలి సుమా. కేవలం ఆశ్రమంలో ఇక్కడ కూర్చున్నప్పుడు మాట్లాడటం కాదు, అదైనా మన కన్వీనియంట్గా ఉన్నప్పుడు మాట్లాడుతూ ఉంటాం మనం, అది కాదు. అన్నిట్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ అలాగే ఉండాలి. మాటకు ముందు డైరెక్ట్ దాట దగ్గర పరిగెత్తాల్సిన అవసరం లేదు. నిబ్బరంగా ఉండు, ఏం జరుగుతుందో చూద్దాం. ఏమీ జరగదు, కాపాడేవాడు వాడు. మన మనసులో స్వచ్ఛత ఉండాలి, నేను అనేది అది. ఆ నమ్మకం సంపూర్ణంగా ఉండాలి మనకి, అప్పుడు ఏమీ కాదు. అవుతుందో అవదు, డాక్టర్ గారు మాట అనకపోతే ఏమవుతుందో, ఆడట చెప్పింది మనం ఫాలో కాకపోతే ఏమవుతుందో, ఈ భయంతో మనం చచ్చిపోయి ప్రతి క్షణం చచ్చిపోతున్నాం. ఇది తప్పు ఆలోచన నా ఉద్దేశం. చావు ఎవరికైనా వస్తుందన్న, రోజు రోజు రాదురా తండ్రులారా, నా మాట వినండి. చావు అన్నిసార్లు రాదు, ఒకసారే వస్తుంది. భయపడిన వాడికి రోజు వస్తుంది చావు. అది వద్దు, ధైర్యంగా ఉండండి. విశ్వాసం ఎప్పుడు వస్తుంది ఆ ధైర్యం నీకు? విశ్వాసం ఆయన మీద నువ్వు పెట్టుకున్నప్పుడు వస్తుంది, లేకపోతే రాదు. అది ఓకే రైట్.
తర్వాత ఈశ్వరుడు అంటే భయం కలుగుతుంది. నేను నా అనే భావాలను మింగి ఆత్మ అనేకత్వం యొక్క పారతంత్ర్యం యొక్క ప్రభావంగా భావిస్తుంటాడు. అంటే నేను ఆ వాడి నిండా వాడి వాడి ఒంటి నిండా ఉండేది, మనసు నిండా ఉండేది అంటే నేను, ఇది నాది. ఈ ఉండటం వల్ల ఏమవుతుంది? అనేక ఆత్మలుగా కనపడుతోంది ప్రపంచం అంతా కూడా. ఉన్నది ఒకే ఆత్మ. దానివల్ల ఏమవుతుంది? వాడు పా అంటే స్వతంత్రం కోల్పోయి పారతంత్రంలో అంటే ఇంకోళ్ళ అధీనంలో ఉన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. వైరాగ్యం వైపు వెళ్ళక బాహ్య కర్మలను సేవిస్తుంటాడు. నువ్వు వెళ్ళాల్సింది అసలు ఏమిటి? మానసికంగా నువ్వు వైరాగ్యం పొందాలి. యోగి కమ్మననే నాదు గురుడు నన్ను యోగి గమ్మనే విరాగి గమ్మననే వైరాగ్యం తెచ్చుకోమని చెప్తున్నాడు. వైరాగ్యం తెచ్చుకుంటే భగవంతుడు నీకు దగ్గర అవుతాడు. కనపడిందల్లా నాదని లోపల వేసుకుంటే భగవంతుడు ఎందుకు వస్తాడు నాన్న? రాడు. సో అదే చెప్తున్నాడు ఇక్కడ. వైరాగ్యం వైపు వెళ్ళక బాహ్యకర్మలను సేవిస్తుంటాడు. వాడికి శోకమోహాలు ప్రాప్తిస్తాయి. వాడికి శోకము మోహం అది పోతుందేమని ఏడుపు. పెళ్ళానికి చిన్న ఇంత పురుగు కుప్పు కురుపు వేస్తే వీడు విలవిల్లాడిపోతాడు, పెళ్ళానికి ఏమైపోతుందోనని. చిన్న కురుపు, ఇంత శరీరంలో ఇంత చిన్న కురుపు. ఓకే. ఓ ఉద్ధవా, మాయా గుణాలలో క్షోభ కలుగునప్పుడు ఆత్మకు కాలం, జీవం, వేదం, లోకం, స్వభావం, ధర్మం ఈ మొదలైన అనేక నామాలు కలిగి నిరూపితం అవుతూ ఉంటాయి. ఆత్మకి అసలు ఏ పేరు లేదు. కానీ మనకి గుణాలలో ఉన్నప్పుడు మనకి క్షోభ అంటే బాధ కలిగినప్పుడు ఆ ఆత్మని మనం ఎన్ని రకాలుగా, నా సమయం బాగుండలేదండి, తర్వాత ఏ నా జీవితం అంతా ఇంతేనండి, తర్వాత నా ఈ లోకమంతా దరిద్రం అండి, నేను మంచివాడిని, తర్వాత దాన్ని నా స్వభావం ఇట్లా ఉందండి, అవతలవాడి స్వభావం అట్లా ఉందండి, తర్వాత అసలు ధర్మమే లేదండి, వీడు ధర్మం గురించి మాట్లాడతాడు, వీడే ధర్మం పాటించడు, కానీ లోకంలో ధర్మం లేదని చెప్తాడు. రే తాత కూర్చో, ఐదు నిమిషాలు ఆగు, ఏ మొదలైన అనేక నామాలు కలిగి నిరూపితం అవుతుంది. అవన్నీ దాని వెనకాలంతా ఉన్నది ఆ ఆత్మే. నువ్వు రకరకాల పేర్లు పెట్టుకుంటున్నావు నువ్వు. అందుకని యోగ వాసిష్టంలో చెప్తాడు ఆయన ఏమనంటే, కేవలం మానవుడు వర్తమాన జీవితంలో వాడు చేసే పురుష ప్రయత్నాల యొక్క ఫలితం మీద వాడు ఏదైనా పొందుతున్నాడు తప్ప గత జన్మల నుంచి తెచ్చుకున్నటువంటి అశుభ పురుష ప్రయత్నాలు, శుభ పురుష ప్రయత్నాల ప్రభావాన్ని తట్టుకుని వర్తమాన జీవితంలో వాడు ఎన్నుకున్నటువంటి మార్గాన్ని, నిజ మార్గాన్ని, రుజు మార్గాన్ని, శాస్త్రవిహితమైనటువంటి మార్గాన్ని వాడు సాధించడానికి ప్రయత్నం చేస్తే కేవలం అది మాత్రమే వాడికి ఫలితం ఇస్తుంది తప్ప దైవము తర్వాత అనుగ్రహము ఇటువంటి మాటలు లేవు అని చెప్తున్నాడు ఆయన.
ఇవన్నీ మధ్యేవాదులు. అంటే ఏంటి, వాడు ఎక్కువ కష్టపడటం ఇష్టం ఉండదు. నీకు జాతకం చూసి ఒరే నీ పీరియడ్ బాగుండలేదురా, నువ్వు చెయ్యకు అని చెప్తారు. చెప్పడం మంచిదే, నేనేం కాదంటారు. కానీ నీ కర్మ పోతుందా మానేసినంత మాత్రాన? పోదు. కాకపోతే నీకు ఒక స్వాంతన, భయం నుంచి నేను బయటికి తీయాల. ఏమండి ఏదో సమయం బాగుండలేదు, అది వాడి ఇది నడుస్తుంది, గే గ్రహ ప్రభావం అదేదో ఉంది ఇదని చెప్పి ఏదో చెప్తాడు. చెప్పంగానే ఇక్కడి నుంచి మనకు భయం, తెల్లవారు లేస్తే ఆ జరిగేది ఏమన్నా జరగ మానుతుందా? కానీ ఈ గ్రహాలన్నీ అసలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? పరమాత్మ ఆధీనంలో ఉన్నాయి. అటువంటి పరమాత్మ కాళ్ళు ఎందుకు పట్టుకోకూడదు నువ్వు? భగవద్గీతలో ఈ విషయం చాలా క్లియర్గా చెప్తాడు ఆయన. ఒరే వెర్రివాళ్ళలాగా వెళ్ళి నా అవతార స్వరూపాలైనటువంటి ఇతర దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతల్ని వాళ్ళని ప్రార్థించుకుని వాళ్ళ దేవత కోరికలు తీర్చుకుంటున్నారు. వాళ్ళకు కూడా నేను అనుమతిస్తేనే వాళ్ళు మీకు ఇవ్వగలుగుతున్నారు. అటువంటిది ఆ దొడ్డిదోవకి ఎందుకు పోతారు? సీత నా దగ్గరికి రండి, నీకు జన్మ లేకుండా చేస్తాను నేను అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అది ఎవరన్నా పట్టించుకున్నామా? లే, టెంపరీగా అవ్వాలి, తిరుపతి వెళ్ళిపోవాలి, గుండు కొట్టి చేసుకుని నాకు పది లక్షలు రావాలి, నాకు పది వస్తే నీకు రెండు వేస్తా. ఏట్రా అందరు చేసే వ్యాపారం అదే కదరా. సో ఈ విధంగా వద్దని చెప్తున్నాడు. సరే, తర్వాత సో అన్ని పేర్లు వస్తున్నాయి. ఇవి మాయామయ లక్షణాలు వదిలే. ఇవి మాయామయ లక్షణాలు అంటే మాయ యొక్క లక్షణాలు ఇవన్నీ. ఇన్ని రకాలుగా భగవంతుని గుర్తించడం, ఆత్మని, ఇదంతా ఇది. వాస్తవంగా సత్యం ఆత్మ ఒక్కటే. నిజం ఏమిటి అంటే ఆత్మ ఒక్కటే ఉన్నది. ఇన్ని పేర్లు దానికి మనం పెట్టుకున్నవి ఇవి. దేవుడు, అదృష్టం, దురదృష్టం, సరిగా లేదు, టైం సరిగా లేదు, ఇవన్నీ మనం మాట్లాడుకునేవన్నీ కూడా కేవలం ఒక నెపం అన్నమాట. ఆ పని చేయడం మనకి ఇష్టం లేదు, కష్టపడటం ఇష్టం లేదు, పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యం లేదు. అందుకని ఏదో కారణం చేయడం. అబ్బా గురుగారు నాకు నొప్పిగా ఉందండి, నేను చేయలేను చెప్పగానే నొప్పి వచ్చేస్తుంది దాని దుంపదెగ.